ఎంతసేపు? ఎన్ని సంవత్సరాలు? ఎన్ని బాధలు? ఎన్ని బాధలు? ఎన్ని సంవత్సరాలు? కడుపు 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 రగిలిపోతుంది, కడుపు రగిలిపోతుందండి. మీకు తెలియట్లేదు. పిల్లలు పిల్లలు వచ్చారు. వద్దక్క వెళ్ళకు.
ఏం చేస్తాడు?
ఆహా, వద్దక్క.
ఏం చేస్తాడు? ఏం చేస్తాడు?
మా
చెయ్యని అది జైలుకి వెళ్ళాలి ఫస్ట్.
చిన్నక్క
చెయ్యని రాని బయటకాడు. ఇక్కడ కూర్చుంటాను నేను ఫస్ట్. అడేట్ చేస్తాడు చూస్తా. రమ్మని. ఏంటి ధైర్యం? రౌడీయిజమా? రారా
పిల్లలండి, పిల్లల్ని ఆడు ఏ జన్మించాడండి?
రారా, బయటకు రారా, రారా, బేవర్స్ బేవర్స్, రారా, రా రా, బా దారా.
నువ్వది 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 నువ్వది
దమ్ముందంటే రా, దమ్ముంటే రా, దమ్ముంటే రా.
నువ్వది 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 నీ బతుకది, నీ బతుకది, నీ బతుకది.
నువ్వది నీ స్టేచర్ అది, నీ స్టేచర్ అది, నీ స్టేచర్ అది, నీ స్టేచర్ అది. చూద్దాం, నీ స్టేచర్ అది. ఎవరినిరా మాట్లాడుతున్నావు? నీ అన్న తమ్ముడు ఒక లంజ, నీ మీరు బేవర్స్ పనులు చేసుకొని ఎవరి ఫ్యామిలీస్ డ్యామేజ్ చేస్తారా? నీకు ఒక అమ్మ బాబు అబ్బకు పుట్టినారా? ప్రపంచం అలా చూస్తుంది మీ పెద్ద వేషాలు.
ఏ బాబా, నువ్వెవడు ఇక్కడ ఉండడానికి? పో బయటికి.
ఆడిదే ఇల్లు.
గడిది గుడ్డిల్లు ఎక్కడదో తెలుసు.
ఎలా లంచా కొడుకల్లారా?
బాబా పో, పో బయటికి.
గుడ్డు ఆడ ఆస్తి ఆస్తి మాకు తెలుసు, మాకు తెలుసు.
నీకు మర్యాద, పో బయటికి.
ఫస్ట్ ఆడిని పలాస పంపించు, పంపించండి పలాస, పలాస.
నువ్వు ఉండమ్మా, నువ్వు ఉండమ్మా.
హేమంచలం, నువ్వు నా కూతురు మీద కుర్చీ వేస్తావు, నీ మీద కేసు ఉంది.
పో. ఏ హేమంత్, ఏయ్ నువ్వెవడు ఇక్కడ?
ఫస్ట్ ఎలా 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 ఎలా
పంపిస్తారా? ఎవడు కొడుకు చంపుతారా?
ఏ హలో, చంపు చంపు చంపు, దమ్ముంటే చంపు.
మేము చంపుతాం, చంపు.
దెబ్బకి చంపేస్తాను.
చంపు.
అందరికీ రప్పిస్తాం.
ఎలా
ప్రజలందరికీ రప్పిస్తాం.
చంపు.
ప్రజలు సిగ్గు లజ్జ లేని లంచ కొడుకులారా, ఒక అమ్మకి బాబుకి పుట్టిన లంచ కొడుకులారా,
అక్క వద్దు.
ఒక అమ్మకి బాబుకి పుట్టారా మీరు? ఒక అమ్మకి బాబుకి పుట్టారా నువ్వు? లంచ కొడుక, వ్యభిచారం చేసుకుని లంచ కొడుక, లంచ కొడుక, ముష్టి వెధవ. ఎవడ్రా? నీ డబ్బులురా, నీ డబ్బులు, నీ డబ్బులురా, నీ డబ్బులురా, నీ డబ్బులురా, నీ పెళ్ళైన నుండి 30 సంవత్సరాలు వదిలేసింది. ఎప్పుడు డబ్బులు వస్తే మన ఇంట్లో వీళ్ళు ఎంటర్ అయిపోతారు.
వదిలేసింది ఆవిడ.
పోర్ట్ వచ్చింది, ఎలా కుటుంబాన్ని తీసేసి పోర్ట్లో డబ్బులు సంపాదిద్దాం. బ్రౌన్ క్వారీ వచ్చింది, ఎలా కుటుంబాన్ని తీసేసి బ్రౌన్ క్వారీలో లబ్ధి పొందాం. బ్లూ క్వారీ వచ్చింది, ఎలా కుటుంబాన్ని నాశనం చేసేసి బ్లూ క్వారీలో అంటారు. మరి వీళ్ళు చేసిన పనులన్నీ ఇవే. ఇన్ని సంవత్సరాలు డబ్బుల కోసం వాళ్ళకి ఏ గతి అతి లేదు. పొలాసలోన రౌడీయిజం చేసుకోవడం అక్కడ వాళ్ళ బతుకులు. ఇక్కడ మన నేము ఫేము
నువ్వు చేసిన పనులకి వెళ్ళి పలాసలో కూర్చో. ఇది నీ ఇల్లు కాదు, నీ ఊరు కాదు.
వద్దు నాన్న, నాన్న
పో. వద్దు.
ఏంట్రా?
హలో.
మరి ఎలాగరా నువ్వు ఆ రోజు పాకిస్తాన్ అంటానే?
వద్దు.
నీ ఇంటికి నా పిల్లలు వస్తే
బాబా.
విశ్వాసం లేదురా నీకు, విశ్వాసం లేదురా. విశ్వాసం ఉన్నాడు అయితే నీ బతికే గాడిద.
నీకు లైఫ్ ఇచ్చింది కదా బాబా, చూడు. నీకు మా అక్క ఒక లైఫ్ ఇచ్చింది కదా బాబా.
నీకు సిగ్గుందిరా, సిగ్గుందిరా?
నీకు ఎంత మాట, నీకు మనసాక్షి లేదా?
నా చెత్త లంజా కొడుకులారా, అన్నం ఎక్కడ తింటే అక్కడ అక్కడ మోసం. పిల్లలకి మంచి పెళ్ళి అయిపోయింది, నా పిల్లలకి మంచి చదువు అయిపోయిందని ఈర్ష్యరా, కుళ్ళు ఈర్ష.
ఇచ్చింది కదా నీకు బాబా. నీకు ఎంత మా అక్కకు మోసం చేస్తావు బాబా?
నీ పిల్లలకి చదువు లేదని ఈర్ష, ఈర్ష,
ఇదేనా చేస్తారు, ఇదేనా చేస్తారు బాబా? నీకు మా అక్క లైఫ్ ఇచ్చింది, ఏడ్చావు ఆ రోజు.
ఈర్ష.
దీని చేతులు పట్టుకుని ఏడ్చావు, నేనే సాక్ష్యం.
చెత్త లంజా.
దీని చేతులు పట్టుకుని ఏడ్చావు నువ్వు.
ఏ ఏ ఎవరు?
దీనే సాక్ష్యం. నీ కూతురు దగ్గరికి వెళ్ళి నీ కూతురు ఏమైనా ఉంటే ఒకే అబ్బకి పుడితే, ఒకే అబ్బకి పుడితే కలిసాడే.
ఏడ్లేదురా, ఏడ్లేదురా. ఛే.
నాకు తెలిసి మీరు ఒక అబ్బకి పుట్టుండరు, 100% అది గ్యారంటీ.
ఏమ్మా అయింది.
మరి వాళ్ళు డోర్లు వేస్తున్నారు కదా, వాళ్ళైతే ఒక అబ్బకి పుట్టలేదు కాబట్టి వాళ్ళు ఆబ్వియస్లీ డోర్ వేస్తారా.
ఏం కాలు చేస్తారు లాగా.
ఒక అబ్బకి పుట్టిన అప్పుడు డోర్ చేస్తారు. అయినా నాకు అర్థం కాక అడుగుతాను, ఇలాంటి వెధవలకి ఎంత పోషించావే? వీడు ఎలాగొచ్చాడే దువ్వాడ, ఎలా చేసావు?
అమ్మ అమ్మ అమ్మ, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
దువ్వాడ ఆగు, దువ్వాడ అనే పదాన్ని ఈడికి నువ్వు ఫిక్స్ చేసావు, నువ్వు ఫిక్స్ చేసావు. ఈ రోజు వచ్చేమో
పాము పాలు పోసి, పాము పాలు పోసి పెంచాం కదా.
పాలు పోస్ట్ పెంచావు. ఈడ అమ్మ వచ్చేమో కూతురికి అక్షంతలు వేయడానికి రాలేదు, కానీ ఇప్పుడు అమ్మ గుర్తుకొచ్చేసింది వీడికి.
వాళ్ళు బతుకు ఎప్పుడైనా
ఎలాగ పుట్టలేదు ఈ ఒక్క అబ్బకి అమ్మకి.
అలాగా ఒక అబ్బకి అమ్మకు పుట్టలేదు.
ఫోన్ అందరికి తెలిసిందే కదండి.
కడుపు రగిలిపోతుంది రాధా. ఆడపిల్లలు ఇద్దరు ఆడపిల్లలకి మోసం చేశాడు. ఇద్దరు ఆడపిల్లలు రోడ్డు నెక్కి బయట నిల్చుంటే అర్ధరాత్రి 8 గంటలకి కూతురు వదిలేశాడు తెలుసా? నడి రోడ్డు మీద ఒక ఆడదాని గురించి మీకు తెలుసా మ్యాటర్? నడి రోడ్డు మీద అర్ధరాత్రి 8 గంటలకి పరిగెట్టింది ఆ అమ్మాయి. మా నాన్నని చూడడానికంటే ఈ సెక్యూరిటీ గార్డులంట మా బావ గట్ట ఇలా పట్టేస్తారంట. ఏంటో చిన్న పిల్ల ఇదేం చేస్తుంది నాకు అర్థం కాదు. వాళ్ళ నాన్నకి నాన్న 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 అని కొడుతుంది కారుకి. నాన్న ఆపు నాన్న, నాన్న ఆపు నాన్న అని కొడుతుంటే వదిలేసి వెళ్ళిపోయాడు. కడుపు రగిలిపోతుంది. మీకు ఎలా తెలుస్తుంది ఆ బాధ? ఎవరికి చెప్పాలి మేము ఆ బాధ? ఏ కోర్టు, ఏ లాయర్, ఎవరు తీరుస్తారు ఈ బాధ? అది చెప్పుకోలేకపోతుంది. వీళ్ళు వచ్చేమో అరుస్తున్నారు. ఏం చెయ్యాలి నెక్స్ట్ చెప్పండి మీరే. అందరు మీడియా సాక్ష్యం, పోలీసుల సాక్ష్యం కదా. నెక్స్ట్ మేము ఏం చేయాలో చెప్పండి. పిల్లలకి ఎలా న్యాయం జరుగుతుంది, భార్యకి ఎలా న్యాయం జరుగుతుంది? మాకేమీ వద్దండి. పిల్లలకి ఏ న్యాయం జరుగుతుంది, భార్యకి ఏ న్యాయం జరుగుతుంది, నాకు ఇది చెప్పండి.
పాపరావు, పాపరావు అక్కడ లేరండి మా వాళ్ళు.
ఇంత మీడియా ఉంది కదా,
మా రాజశేఖర్ అని కుర్రోడు ఉంటాడు.
మాకు ఈ మీడియా చెప్పండి, చెప్పండి, ఒక్కరు ఒక్కరు చెప్పండి. అన్ని క్వశ్చన్స్ వేశారు కదా మీడియాలోని, అన్ని క్వశ్చన్స్ వేశారు ఒక్కొక్కరు. ఓ వేసిన క్వశ్చన్కి అది ఏంటిది హై డ్రామా. మాకు డ్రామాలు చేసుకునే కర్మ. పుట్టింది ఒక దొర ఫ్యామిలీలో, మాకు డ్రామాలు చేసుకునే కర్మ అండి. హై డ్రామా మాది. ఛీ, ఇలాంటి నా కొడుకులకి వచ్చేమో ఇంట్లో పెట్టుకున్నందుకు మాది నిజంగా హై డ్రామానే. అలాంటి లంచా కొడుకుల్ని మేమేమని అనాలండి? పిల్లలకి జియ్యా ఆగండి జియ్యా, వీళ్ళకి ఎలా న్యాయం జరుగుతుంది జియ్యా, ఎలా న్యాయం జరుగుతుంది? ఒక్క న్యాయం. మీలో ఇంతమంది ఉన్నారు కదా, ప్రతి ఒక్కరు భార్య పిల్లలతో ఉన్నారు కదా, మీలో ఒక్కరు చెప్పండి న్యాయం. సార్ మీరు చెప్పండి సార్, మేము నెక్స్ట్ ఏం చేయాలో మీరు చెప్పండి. మీరు ఇలా న్యాయం చేస్తారు అమ్మా, ఇలా నాకు డబ్బులు వద్దక్క,
కొనలేదు నీ భార్య చెప్పరా, దేవుడు విఘ్నేశ్వరుడు పట్టుకుని చెప్పు, దేవుడు పట్టుకుని చెప్పు.
నాకు డబ్బులు వద్దు.
ఎన్ని కోట్లు నీ ఇంటికి తెచ్చి ఇచ్చాను? నాకు ప్రమాణం చేయు.
నాకా
నీ కూతురికి ఎన్నిసార్లు ఇచ్చాను? ఎన్ని కోట్లు ఇచ్చాను?
ఎవరి డబ్బులు, ఎవరి డబ్బులు, ఎవరి డబ్బులు, ఎవరి డబ్బులు?
1 crore, 1 కోటి రూపాయలు షూరిటీ ఇచ్చాను నేను. కోటి రూపాయలు అరెస్ట్ చేసి షూరిటీ ఇచ్చాను. కోటి రూపాయలు షూరిటీ ఇచ్చాను.
మా డబ్బులు తీసుకొని, మా డబ్బులు తీసుకొని, మా డబ్బులు తీసుకొని నువ్వంట
కోటి రూపాయలు షూరిటీ. ఒక్క బెయిల్ పెట్టారా 20 కేసుల్లో? ఎన్ని కేసుల్లో బెయిల్ పెట్టింది నేనే కదా. 20 కేసుల్లో బెయిల్ పెట్టింది నేనే కదా.
కలపండి మా బావని, మా అక్కని
ఎండలో కూర్చొని కట్టావట.
అందరికీ టెక్కలి ప్రజలందరికీ తెలుసు.
కలపండి.
ఎండలో
మాకు డబ్బులు వద్దు.
1 year ఉన్నాను ఇక్కడ టెక్కలి ప్రజలందరికీ తెలుసు,
ఏ మా నాన్న మా అమ్మ అమాయకులు
తీసుకెళ్లే డబ్బులు కూడా నాకు వద్దు
ప్రజలందరికీ తెలుసు అది.
కాబట్టి మీరు ఇక్కడ ఎంటర్ అయ్యారు.
బాబా. అక్క ప్లీజ్ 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 రా, ఒక్క 5 నిమిషాలు.